తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో పలు చోట్ల ఫుడ్ సేఫ్టీ అధికారుల ఆకస్మిక తనిఖీలు. మూసివేసిన పలు రెస్టారెంట్లు, కర్రీ పాయింట్లు, బేకరీలు, ఫాస్ట్ఫుడ్ సెంటర్లు, స్వీట్ షాపులు, కిరాణా వర్తక వ్యాపారాలను మూసివేసిన యజమానులు. ఫస్ట్ వార్నింగ్ అంటూ వదిలేసిన అధికారులు, ఊపిరి పీల్చుకున్న వ్యాపారస్తులు. పలు చోట్ల ఫుడ్ శాంపిల్స్ను సేకరించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు. స్థానిక కమిషనర్కు, పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వకుండానే ఆకస్మిక తనిఖీలు. తప్పనిసరిగా లైసెన్స్ ఉండాలంటూ హెచ్చరించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు. మూసేసిన దుకాణాలపై అనుమానం వ్యక్తం చేస్తున్న పట్టణ ప్రజలు. షరామామూలుగానే తెరిచిన దుకాణాలు. ప్రజారోగ్యాల పట్ల అజాగ్రత్త వహిస్తే కఠిన చర్యలు తప్పవంటున్న ఫుడ్ సేఫ్టీ అధికారులు.